ఓ సినిమా బ్లాక్ బస్టర్.
అట్లే.
అఖండ మూవీ ఈరోజు అఖండ మూవీ టూ రిలీజ్ అయిన సందర్భంగా ఇక్కడ జడ్చర్ల మండలంలోని శ్రీనివాస థియేటర్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు. ఈ సినిమా ఎలా ఉంది, దేని గురించి ఉంది అనేది ఒకసారి ఆయన మాటల్లో వివరణ కనుక్కుందాం. సార్, మీ పేరు?
నా పేరు బాలకృష్ణ అండి.
ఆ, సార్, ఎలా ఉంది మూవీ?
సార్, అఖండ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క హిందూ ధర్మం గురించి చాలా గొప్పగా చూపించాడండి మన అఖండ డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్ గారు. First of all thank you to మన అఖండ డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్ గారు అండ్ బాలకృష్ణ గారు. అందులో ముఖ్యంగా ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క టెక్నీషియన్ కూడా పేరు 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 పేరున మా యొక్క ప్రేక్షకుల తరపున ధన్యవాదాలు. మూవీ అయితే చాలా బాగుందండి. అండ్ తమన్ మ్యూజిక్ కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఎక్కడా కూడా మ్యూజిక్ అనేది తగ్గకుండా చాలా గొప్ప బ్యాక్ గొప్పగా బ్యాక్గ్రౌండ్ అనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఇచ్చాడు. అదేవిధంగా మన యొక్క హిందూ ధర్మం, హిందూ ధర్మం యొక్క గొప్పతనం, అదేవిధంగా మన కంట్రీలో ఉన్న- ఉన్నటువంటి కొంతమంది పొలిటీషియన్స్ అవుట్ ఆఫ్ అంటే పక్కన ఉన్నటువంటి దేశాల వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మన యొక్క హిందూ ధర్మం మీద దెబ్బ కొట్టి మన యొక్క ఏవైతే ఆ, మన యొక్క సమస్యలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా పక్కా కంట్రీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి కూడా చాలా నీట్గా ఈ సినిమా తీశాడు. అదేవిధంగా మనకి కోవిడ్ వచ్చినప్పుడు మన యొక్క మన ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేసాం ఇవన్నీ కూడా, అండ్ ఆపరేషన్ సింధూర్ కానీ ఇవన్నీ కూడా తన యొక్క దృష్టిలో పెట్టుకొని అఖండాలో ఆ, అన్నీ కూడా సమపాలలో సమకూర్చి మూవీని చాలా సక్సెస్ఫుల్ గా తీశాడు. Thank you sir.
Okay, అందరూ ఈ మూవీ ఈ మూవీ అంటే పిల్లలు కానీ అందరూ ప్రేక్షకులు చూడొచ్చా?
జై బాలయ్య. అదేవిధంగా ఈ మూవీని first of all as a ప్రేక్షకుడుగా కాకుండా ప్రతి ఒక్కరు కూడా విత్ ఫ్యామిలీతో చూపించాలండి. ఎందుకంటే ఈ జనరేషన్ లో ఉన్నటువంటి పిల్లలకు కూడా మన హిందూ ధర్మం గురించి చాలా గొప్పగా చెప్పాడు. అదే విధంగా చావు పుట్టుకలు ఒక మనిషి జననం కానించి మరణం వరకు కూడా ఎలా ఏంటి ఏందనేది మొత్తం కూడా చాలా అంశాలు కూడా చూడదగ్గ అంశాలు ఉన్నాయి. ముందు ఫ్యామిలీ పిల్లలతో ప్రతి ఒక్కరు కూడా చూడాలండి ఈ సినిమా.
అయితే ఈ నిర్మాత ప్రేక్షకుల ముందుకు ముందు తరాల ఏదో
భవిష్యత్తు తరాలు
ఉన్నప్పుడు అయితే బుక్ బుక్లో మాత్రమే బుక్లో మాత్రమే పరిమితమైన హిందూ ధర్మం ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది.
అవును, ఇప్పుడు బుక్కుల్లో మాత్రమే ఉన్నటువంటి ఈ యొక్క భౌతిక ధర్మాలు, మన హిందూ హిందూ ధర్మం యొక్క భౌతిక ధర్మాలు కానీ ఇవన్నీ కూడా ప్రేక్షకుల ముందు చాలా కన్నులకు కట్టినట్లుగా చూపించాడండి.
Okay okay.